దేవుని నామానికి మహిమ కలిగిన కాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరొకసారి మనం ప్రభు నామంలో కలుసుకోవడానికి దేవుడు మనకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయములో ఉన్నటువంటి మాటలను బట్టి చూస్తే ఇక్కడ ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. ఆ ఆరో వచనం కానీ చూద్దాం ప్రేమ దేవుని బిడ్డలారా. ఐదో వచనం, ఆరో వచనం, ఎనిమిదవ వచనం వరకు ఇక్కడ ఏమంటున్నాడంటే, పేతురు చెరసాలలో ఉంచబడిను, సంఘమైతే అత్య అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థనకి ఆ దేవునికి ప్రార్థన చేస్తుండెను. ఏ రోజు అతను వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రి పేతురు రెండు సంకెళ్ళలో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాసుకుని చుండిరి. ఇదిగో ప్రభుదూత అతని యొద్దకు దగ్గర నిలిచేను. ఆ అతడు అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి ఊడపడెను. ప్రియదేవులారా, ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు రాసినటువంటి పత్రికలో మరి పేతురు గురించి మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి అంశం అంశం ఏంటంటే ఆ సంఘము ఎలా ప్రార్థన చేయాలి, సంఘము ఎలా ప్రార్థన చేస్తే సంఘం క్షేమంగా ఉంటది, క్షేమముగా ఉంటది, అభివృద్ధి అవుతుంది, ఆశీర్వదించబడుతుంది, సంఘం విస్తరించబడుతుంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ పేతురు మరి చెరసాలలో ఉన్నప్పుడు, సంకెళ్ళతో ఉన్నప్పుడు, బంధించబడినప్పుడు సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ప్రియమైన సంఘం శ్రమలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, సంఘము బలహీనమైనప్పుడు, సంఘము చాలా చిన్నదిగా ఉన్నప్పుడే కాదండి, అన్ని విషయాలలో కూడా మరి సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయాలి. అత్యాసక్తితో ప్రార్థన మనం చేసిన రోజున ఆ సంఘము, ఆ సంఘ సభ్యులు, ఆ సంఘంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ప్రభు పరిష్కారం చేస్తాడు. కనుక సంఘము ప్రార్థన చేయాలి. మరి అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు చూస్తే సంఘము ఉపవాస ప్రార్థనతో ఆసక్తిగా ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. సంఘము ఆసక్తితో ప్రార్థన చేయాలి అంటే ఇక్కడ ఇంకా కొంచెం ఎక్కువ మరి చూపిస్తున్నాడు. ఎక్కడ అపోస్తుల కార్యములు పన్నెండు నాలుగు ఆ కాడ నుంచి చూస్తే అక్కడ అత్యాసక్తితో ప్రార్థన చేయమని చెప్తూ ఉంటున్నాడు. కనుక సంఘము ప్రార్థన చేయాలి, ఆశ ఆశతోనే కాకుండా అత్యాసక్తితో మనం ప్రార్థన చేయాలి. అలాగనే రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఆసక్తితో ప్రభుని సేవించండి, ఆసక్తితో ప్రభుని సేవించండి. ఆసక్తితో మనం ప్రభుని సేవించాలి, ఆసక్తితో మన ప్రభుని ఆరాధించాలి, ఆసక్తితో మన ప్రభుని ఆ స్తుతించేటువంటి వారిగా ఉండాలి. అలాగే మొదటి తిమోతి రాసినటువంటి పత్రిక ఆ మూడో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు, దేవుని సంఘములో ఆ మనము ఎలా ఉండాలో, అంటే జనులు ఎలా ఉండాలో నేర్చుకోవాలి అంటున్నారు. కొంతమంది దేవుని సంఘానికి వస్తారు కానీ ప్రార్థన చేయరు, కొంతమంది దేవుని యొక్క సన్నిధికి వస్తారు కానీ దేవుణ్ణి స్తుతించరు, కొంతమంది దేవుని యొక్క సన్నిధికి వస్తారు కానీ ఏదో కాలయాపన చేసుకుంటూ పోతూ ఉంటారు. మనం ఎక్కడికి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం అనేటువంటిది ప్రతి విశ్వాసి దానిని కనుగొనాలి, నేర్చుకోవాలి. మనం వెళ్ళింది ఎక్కడికి? మందిరానికి. ఏముంటది మందిరంలో? స్తుతి, ఆరాధన, ప్రార్థన, పాటలు, దేవుని వాక్యము. ఇవన్నీ కూడా మరి నీ జీవితంలోనికి రావాలి అంటే ముందు నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి. వాక్యం ఆసక్తి కలిగి ఉంటున్నావా? వాక్యం ఆసక్తితో ఉంటున్నావా? దేవుని మందిరానికి ఆసక్తి కలిగి వస్తున్నావా? దేవుని వాక్యానుసారంగా మనం జీవిస్తున్నావా? ప్రార్థన ఆసక్తితో చేస్తున్నావా? విశ్వాసంతో చేస్తున్నావా? అలా చేయకపోతే నీలో ఆసక్తి అనేది లేదని అర్థం. సంఘంలో ఉన్న వాళ్ళు అక్కడ అత్యాసక్తితో ప్రార్థన చేశారు ప్రియమైన దేవుని ద్వారా. ఈరోజు ఎవరికైనా కుటుంబంలో బలహీనత అయినప్పుడు ఆ వాళ్ళు చూసుకుంటారులే, వాళ్ళు ప్రార్థన చేస్తారులే అని స్వభావం కలిగినటువంటి వారు సంఘాలలో లేకపోలేదు ప్రియమైన దేవుని ద్వారా. కానీ మనం అలా ఉండకూడదు. ఒక సంఘంలో ఒక సభ్యుడికి ఏ బలహీనత వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఏ ఎలాంటి ఇబ్బంది కలిగినా సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసినటువంటి విధంగా మనం కూడా సంఘంగా కూడుకుని ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క కార్యం ఆ విధంగా చేయబడాలని, మనం సంఘంలో అత్యాసక్తితో ప్రార్థన చేయాలని, ప్రభువుని మెప్పించాలని, ప్రభు దగ్గర నుంచి సంఘ క్షేమం ఆశీర్వాదాలు మనం తీసుకుని రావాలని మనం కోరుకుందాం. దేవుడి వాక్యం దీవించి తన కృపలో మనల్ని నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరికీ ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాం. Thank you.